దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతాను. రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. అందుకు వారు నీవు పిచ్చిదానివి అనిరి. అంతే తాను చెప్పినది నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, గతంలో నేను ఒక మాట చెప్పాను, మీకు గుర్తుందో లేదో. దేవుని యొక్క స్వరము కొరకు ప్రభు చిత్తం అయితే మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు అని. కనుక ఇక్కడ ఈ వాక్యం యొక్క సారాంశం ఏమిటంటే స్వరము, దేవుని యొక్క స్వరము అసలు అది ఎలా వినపడుతుంది, ఎలా ఆ స్వరం మనకి అర్థమవుతుంది అన్నదే వాక్యం యొక్క సారాంశం. ఇక్కడ 12వ అధ్యాయంలో పేతురుని బంధించి చెరసాల్లో వేసినప్పుడు సంఘం అంతా కూడా అత్యాసక్తితో పేతురుని విడిపించమని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుడు సంఘ ప్రార్థన ఆలకించి దేవదూతను పంపించి పేతురు చెరసాల నుంచి విడిపించి ఎక్కడైతే వారు ప్రార్థిస్తారో ఆ యొక్క స్థలానికి పేతురుని నడిపిస్తారు. అప్పుడు అందరూ ఇంకా ప్రార్థనలోనే ఉంటారు. దైవ కార్యం అక్కడ జరుగుతూ ఉంటుంది. దైవ కార్యము జరిగి ఆ ఇంటికి వాళ్ళ ప్రార్థనలో ఉంటుండగానే పేతురు గారు ఆ ఇంటికి వచ్చి తలుపు తడతా ఉంటారు. ఇప్పుడు మనకున్న ఇల్లులు చాలా చిన్నవి. ఎందుకు అంటే ఇలా తలుపు తట్టగానే తలుపు దగ్గరే మనకి హాలు అన్నీ మనం దగ్గరలోనే ఉంటాం, వెంటనే తీస్తాం. కానీ పూర్వకాలపు దినాల్లో ఇల్లులు అలా కాదు. తలుపు నుంచి ఇంకా చాలా దూరం, అంటే అది గజాల లెక్కని వెళ్తే ఇంకా కొద్దిగా దూరానికి వెళ్ళాలి అనమాట. ఒక 3 గదులు దాటేంత దూరంలో వాళ్ళు ఉండేవారు. అంత దూరంలో తలుపు అనేది ఉండేది. అవి సంఘం అంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న పిల్ల, ఆ పిల్ల కూడా దేవుని యందు ఆసక్తితో ప్రార్థనా స్థలానికి వచ్చింది. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. ఈ అమ్మాయి పేరు రోదే.
ఈ రోదే ఆ యొక్క ప్రార్థన చేసే స్థలానికి ఆడుకోవలసిన పిల్ల, లేకపోతే ఇంకేదో చేయవలసిన పిల్ల ఆ యొక్క స్థలానికి వచ్చి సంఘమంతా కూడా అత్యాసక్తితో దేవుని ఆత్మలో మునిగిపోయి వారు ప్రార్థన చేస్తూ ఉంటే తలుపు తడుతున్న ఆ యొక్క సౌండ్, పేతురు గారు పిలుస్తున్న యొక్క స్వరము ఈ అమ్మాయి చెవిలో పడింది. హల్లెలూయా. అప్పుడు వెంటనే ఈ అమ్మాయి పరిగెత్తుకొని, అంటే ఆట ఆడుకుంటుందేమో చిన్నపిల్ల కనుక ఆ యొక్క తలుపు దగ్గర ఉంది. ఆ వెంటనే వెళ్ళి తలుపు తీయలేదు, కానీ పరిగెత్తుకుంటూ అక్కడ ప్రార్థించే వారి దగ్గరికి వెళ్ళి పేతురు గారు బయట ఉన్నారు అనగానే వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు పిచ్చిదానివి, నీకేమీ తెలీదు అనగానే ఎవరి యొక్క స్వరం విని పేతురు గారు అనుకుంటున్నావు అని ఆమె గద్దిస్తా ఉన్నారు. గద్దిస్తూ ఉంటే ఆ అమ్మాయి దృఢంగా చెప్తుందంట, గట్టిగా అది పేతురు గారి స్వరమే అని చెప్తుందంట. ఆ మాట మాటకి అదే మాట చెప్పటం వలన వారు తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు తీసినప్పుడు అక్కడ పేతురు గారు నిలబడి ఉన్నారు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. ఒక చిన్న అమ్మాయి పేతురు గారి యొక్క స్వరాన్ని గుర్తుపట్టే ఆ జ్ఞానము, ఆ వివేకము ఆ అమ్మాయికి ఎలా వచ్చింది అంటే ఆమె వాక్యాన్ని వినటానికి, అంటే ఇక్కడ ప్రార్థన జరుగుతుంది రహస్యంగా, అందరూ చూస్తుండగా, ఇప్పుడు మనలాగా బట్టబయలుగా కాకుండా రహస్యంగా పేతురు గారిని విడిపించండి, బంధించారు, విడిపించండి అనే సంఘం అంతా కూడా అత్యాసక్తితో రహస్యంగా వారు ప్రార్థన చేస్తున్నారు. ఆ రహస్య స్థలానికి ఒక చిన్న అమ్మాయి వెళ్ళింది. నిజం చెప్పాలంటే అలాంటి ప్రార్థనకి చిన్నపిల్లలు తీసుకెళ్ళం, ఎందుకంటే అది దేవునితో తన్మయం చెందుతూ, దేవునితో ఏకాగ్రతతో, అందరూ ఒకే స్వరంతో, ఒకే మనసుతో, ఒకే ఆలోచనతో, ఏక మనసుతో, ఏక స్వరముతో దేవునికి వారు మొరపెడుతూ ఉన్నప్పుడు పిల్లలు ఆటంకం అటు ఇటు తిరుగుతూ ఆటంకపరుస్తూ ఉంటారు. అక్కడ ప్రార్థన ఏమవుతుందంటే విఫలమవుతుంది. అందరూ ఒకే మనసుతో ఏకదాటిగా చేస్తున్న మనసుకి దగ్గర ప్రార్థన జరుగుతున్నప్పుడు పిల్లలు ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు అక్కడ ప్రార్థనకి ఆటంకం అవుతుంది, వారి హృదయాలు చెడుతాయి. ఆ బిడ్డ వలన ఆ హృదయాలు చెడి ఆ మనసు ఏకాత్మ పోతుంది కనుక ఆ దేవుని ఒక ఉగ్రత పిల్లల మీదకి వస్తుంది. లేదంటే ప్రార్థన విఫలమైపోయి జరగవలసిన కార్యాలు జరగకుండా ఉంటాయి. అందువలన చిన్నపిల్లలని ఎవరు తీసుకెళ్ళరు. కానీ ఈ ప్రార్థనకి ఈ అమ్మాయి వచ్చిందంట. అంటే ఆ అమ్మాయికి చిన్నతనం నుంచి ప్రార్థన మీద ఎంత ఆసక్తి ఉందో చూడండి, ఎంత ఆలోచన ఉందో, ఎంత ఆసక్తి ఉందో ప్రార్థన అంటే దేవుని కొరకు కార్యాలు జరిగించాలని. ఇంకా బైబిల్ పండితులు ఏం చెప్తారంటే, మనం చిన్నపిల్లలందరూ కూడా యేసుక్రీస్తు వారి శరీరధారిగా ఉన్నప్పుడు, చిన్నపిల్లలు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు చిన్నపిల్లల్ని ఆటంకపరచకండి అని చెప్పి ఒక అమ్మాయిని తీసుకుని ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆయన మాట్లాడుతున్నట్లుగా మనం సీనరీలో, ఫొటోస్లో మనం చూస్తూ ఉంటాం. ఆ ఎత్తుకున్న అమ్మాయే ఈ రోదే అని పండితులు చెప్తారు. ఏది ఏమైనా బాలప్రాయంలో, చిన్న ప్రాయంలో జరిగినది గుర్తుంటది, గుర్తుండబోతుంది. ఆ అమ్మాయి హృదయం అంతా కూడా దేవుని శక్తి చేత నింపబడింది. పేతురు గారు చెబుతున్న వాక్యం మీద తన లక్ష్యం ఉంచింది కనుక పేతురు గారి యొక్క స్వరాన్ని గుర్తుపట్టే ఆ యొక్క మనసు ఆ బిడ్డకు వచ్చింది. అందుకే దృఢంగా గట్టిగా చెప్తా ఉంది ఆ మాటను. అక్కడున్న వారందరూ కూడా విశ్వాసంతో ఉన్నవంటి వారే, ప్రార్థనతో ఉన్నవంటి వారే. కానీ ఈ అమ్మాయిని ఏమంటున్నారంటే, నువ్వు పిచ్చిదానివి, నువ్వు మాట మాటికి పేతురు గారితో కలిసి ఉంటావేమో, అందుకే నువ్వు పేతురు గారు పేతురు గారు అనుకుంటున్నావు అని చెప్తా ఉన్నారు. వారు ఆ అమ్మాయిని కృంగదీసిన, అంటే బలహీనపరిచిన, దృఢంగా చెప్పిందంట అమ్మాయి ఆ మాటను. అప్పుడు వారు వెళ్ళి నమ్మి ఆ యొక్క తలుపు తెరిచినప్పుడు పేతురు గారు అద్భుతంగా చెరసాలలో ఉండవలసిన పేతురు గారు ఆ యొక్క ఇంటి ముందు ఉన్నారు. హల్లెలూయా! దేవుని కార్యాలు అంత గొప్పవి. ఇప్పుడు ఈ అమ్మాయికి అంత స్వరం గుర్తుపట్టింది. నేటి దినాల్లో ఉన్న మనము కూడా ప్రభువారి యొక్క స్వరాన్ని గుర్తుపట్టే వారిగా ఉండాలి. వారందరూ ఉన్నవంటి వారు ప్రార్థనా పరులే. కానీ పేతురు గారు తలుపు తడుతున్నారు. ఒకవేళ ఏ సైనికులైనా తిరిగి అటు ఇటు తిరిగి మరలా అతన్ని చూసి తీసుకెళ్ళిపోవచ్చు. వీళ్ళు వెంటనే ఆ స్వరాన్ని వినేలాగా ఉండాలి. కానీ వీరు దేవునితోనే తన్మయం చెందుతా ఉన్నారు, కానీ స్వరం వినలేని పరిస్థితిలో ఉన్నారు. రేపు పొద్దున్న యేసుక్రీస్తు వారి రెండవ రాకడలో వచ్చినప్పుడు, ఆయన కడబూర ఊదినప్పుడు, ఆఖరి బూర ఊదినప్పుడు ఆ బూర యొక్క స్వరాన్ని వినేలాగా మన చెవులు ఉండాలి. దురద చెవులుగా ఉండకూడదు. చాలా మంది లోకంలో ఎలా ఉంటారంటే, ఎవరైనా ఇద్దరు కలిపి మాట్లాడుకుంటే వారు ఏం మాట్లాడుకుంటున్నారు అని వాళ్ళు జాగ్రత్తగా వింటూ ఉంటారు. ఆ మాటల మీద ఈ చెవి నొగ్గుతారు. కానీ దేవుని స్వరం మీద, అంటే ప్రార్థనా పరులైనప్పటికీ కూడా దేవుని స్వరం మీద చెవి ఒగ్గేలాగా ఉండరు. అందుకే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ఆ యొక్క ప్రకటన గ్రంథంలో దేవుని ఆత్మ ఏం చెప్తుందంటే, చెవిగా సంఘముతో ఆత్మ చెప్పు మాట చెవి కలిగిన వాడు వినుగాక అంటున్నాడు. అంటే చెవి వినగలిగే చెవి మనకు ఉండాలి. హల్లెలూయా. దేవుడు కూడా మన ప్రార్థనలంట నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన చెవి ఒగ్గును అని పేతురు గారు రాశారు పత్రికలో. ఎందుకు అంటే చెవి జాగ్రత్తగా దేవుని స్వరం వినే చెవిగా మన చెవిని మార్చుకోవాలి. లోక విషయాలు, లోక ఆడంబరాలు, లోక మాటలు వినకూడదు. ఏం మాట్లాడుకుంటారు, మాట్లాడుకుంటే ఏదో అలాగిలాగ అనుకుంటారు, అక్కడితో పోతుంది. దాన్ని మనం చెవులతో విని దాన్ని హృదయంలో పెట్టుకొని మన హృదయం అంతా గాయం చేసుకొని మన హృదయం అంతా పరిశుద్ధాత్మను పంపించేసి సాతానాత్మను ఆహ్వానించుకొని దేవునికి ఎంత దూరం అయిపోతాం. అందుకే దేవుడు అంటున్నాడు ప్రకటన గ్రంథంలో 7 సంఘాలకి రాస్తూ ఏమంటున్నాడంటే, సంఘముతో ఆత్మ చెప్పిన మాట చెవి కలిగిన వాడు వినుగాక. వినగలిగే చెవి మనకు ఉండాలి.
ఆత్మదేవుడు ఏం చెప్తున్నాడో, పరిశుద్ధాత్ముడు ఏం ప్రకటిస్తున్నాడో, ఏం చెబుతున్నాడో వినేటట్టుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం అలా వింటామో దేవుని యొక్క స్వరాన్ని గుర్తుపట్టే వారిగా ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ ఇంకా పౌలు గారు కూడా తిమోతికి చెప్పినప్పుడు తిమోతి పత్రికలు ఏమంటారంటే, ప్రజలు దురద చెవులు కలిగిన వారై ఉన్నారు. వారికి కావలసిన హితబోధను, వారికి కావలసిన బోధన వారు సమకూర్చుకొని హితబోధన విడిచిపెడుతున్నారు అని అంటారు. అంటే చెవికి, వినగలిగే చెవికి బైబిల్ గ్రంథంలో ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో చూడండి. హల్లెలూయా. ఎందుకంటే మనం ఏ రాత్రో, ఏ జామో, ఏ గడియో యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆ బూర శబ్దము చెవి ద్వారాగానే వింటాం. మనం ఇలా విషయాలు చెప్పుకుంటూ వెళ్తే బుద్ధి కలిగిన కన్యకలు ఆ యొక్క పెళ్లి కుమారుడు వచ్చాడు అని కేక వేసినప్పుడు వారు తమ సిద్ధుల్లో నూనె, తమ దివిటీలను వెలిగించుకున్నారు ఆ కేకను విని. అంటే దేవుని స్వరము ఆయన రాకడలో ఆ బూర శబ్దాన్ని వినేలాగా మన చెవులు ఎంచుకోవాలి. దురద చెవులు వలె, ఇంకా ఏవో చాడీలు వినే చెవులు వలె మన చెవులు ఉండకూడదు. మొట్టమొదటి మోసం ఎక్కడ జరిగింది? ఆదికాండంలో అవ్వగారి దగ్గరే జరిగింది. ఆ యొక్క సాతాను ఇది నిజమా అనగానే చాలా జాగ్రత్తగా విన్నది అవ్వ. ఏదో చెప్పేస్తుంది అనుకుంది. అక్కడే మోసం జరిగింది. అక్కడే తన చెవి పాడైపోయింది. కనుక మన చెవిని దేవుడు పరిశుద్ధపరచుకోమని చెప్తా ఉన్నాడు. వినగలిగే చెవిని మనం కలిగి ఉండాలి. అలా మనం కలిగి ఉన్నప్పుడు దేవుని స్వరాన్ని మనం వింటాం. హల్లెలూయా. దేవుని యొక్క ఆ దర్శనాన్ని మనం చూడగలుగుతాం. ఎందుకంటే దేవుని స్వరము మన చెవిలో పడుతుంది. దేవుడు అంటాడు మోషే గురించి మాట్లాడేటప్పుడు అహరోనుతోనూ మిరియాముతోనూ అందరితో నేను స్వప్నాల ద్వారా కలల ద్వారా నేను మాట్లాడితే మోషేతో ముఖాముఖిగా నేను మాట్లాడానంట. అంటే దేవుడు ఆ దినాల్లో అటు రీతిగా మాట్లాడాడు. నేటి దినంలో కూడా ఆయన తన స్వరముతో మాట్లాడతాడు. ఆయన స్వరం ఎంత మాధుర్యంగా ఉంటుందో, చాలా మెల్లగా ఉంటుంది తన బిడ్డలతో మాట్లాడేటప్పుడు. చల్లగా అనిపిస్తుంది మన హృదయానికి, నెమ్మది కలుగుతూ ఉంటుంది. వినగలిగే చెవి, గ్రహించే మనసును మనం కలిగి ఉండాలి. దేవుని స్వరము ఉరుము వంటిది, గర్జన వంటిది. కీర్తనకారుడు రాస్తాడు, నీ స్వరము లెబానోను దేవదారు వృక్షములను విరిచెను, నీ స్వరము చేత లేళ్లు వీణింపచేసెను. ఆయన స్వరము అంత గొప్పది. అలాంటి స్వరము వినాలి అంటే మనం ఎంతగా పరితపించాలి దేవుని స్వరము కొరకు. అందుకే మనము మెలకువ కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈ అమ్మాయి వచ్చింది, ప్రార్థనలో ఉంది ఈ అమ్మాయి, కానీ ఈ అమ్మాయికి మెలకువ ఉంది.
పేతురు గారు తడుతున్న ఆ యొక్క తట్టుడు, పిలుస్తున్న ఆ పిలుపు స్వరం వినే శక్తి ఈమె చెవులకుంది. అందరూ ప్రార్థనలోనే ఉన్నారు, వాళ్ళు తప్ప నేను అంటలేదు, కానీ వారికి మెలకువ లేదు. ప్రభువా ప్రభువా సహాయం చేయండి, సహాయం చేయండి, పేతురు గారిని విడిపించండి, విడిపించండి, విడిపించండి అని ఏకాత్మతో వారు ప్రార్థన చేస్తూ ఉంటే దైవకార్యం జరిగింది. విడిపించేశారు ఆయన, క్షేమంగా వచ్చేసాడు పేతురు. కానీ కార్యాన్ని, పేతురు యొక్క స్వరాన్ని వారు వినలేకపోతా ఉన్నారు. మనం కూడా చాలా విషయాల్లో దేవునితో మాట్లాడుతూ ఉంటాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఎంత బాగుంటుందో నా కుమార్తె, హల్లెలూయా. ఆయన స్వరం ఎంత మాధుర్యము. ఆ పిలుపు కొరకు మనం ఎంతగా జీవిస్తూ ఉంటాము. ఆ పిలుపు కొరకు మనం జీవించాలి. అంటే నేను విన్నాను కనుకనే కుమార్తె అంటున్నాను. ఆయన ఏమని పిలుస్తాడు? నా కుమార్తె మేరీ. ఎంత గొప్పగా ఉంటుందో. నేను అడిగాను, ప్రభువా నీ జీవ గ్రంథంలో నా పేరు ఉందా? నాకు చూపించండి నాయన, చూపించండి ప్రభువా, నాకు సహాయం చేయండి ప్రభువా, నీ గ్రంథంలో నా పేరు లిఖించబడిందా లేదా అని అడిగితే ఒక్కొక్కరు నాతో పాటు చాలామంది, ఇప్పుడు కాదండి చాలా కిందట మారిన కొత్తలో వాళ్ళందరికీ వారికి ఒకరికి బంగారపు అక్షరాలు అని చెప్పారు, ఒకరేమో ఊలితో చూపించారని చెప్పారు. నాకైతే ఏమీ చూపించలేదు. ఎందుకు ప్రభువా నా పేరు లేదా లేదా అంటే ఆయన అన్నాడు, నా కుమార్తె మేరీ చూడని బంతి పువ్వులతో పేరు రాసి ఉన్న మేరీ అని చూపించారు. హల్లెలూయా. చాలా మాటలు మాట్లాడడం జరిగింది. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే సందర్భ సహితాన్ని బట్టి చెప్తా ఉన్నా. దేవుని స్వరం నువ్వు విన్నావు అంటే నువ్వు దేవునితో సావాసం చేస్తున్నావని అర్థం. దేవునితో సావాసం నీకుందని అర్థం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ పక్కన నీ ప్రభు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనతో ఉన్నాడని అర్థం. అందుకే మన చెవి వినగలిగే చెవిలాగా ఉండాలి. 10 మందితో కలిసి మనం ప్రయాణం చేస్తూ వారితో సంభాషణ చేస్తున్నా మన ట్రావెల్ అంతా కూడా మన ప్రభుతోనే జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. ఇది అనుభవంతో చెప్పిన మాట. ఇది మన యొక్క ఆ యొక్క మన పని అంతా కూడా పనిలో మనం కలిసి అందరితో కలిసి ఉన్న మన పనిలో మనం మన ప్రభుతో సంభాషణ జరిగిస్తూ ఉంటాం. ఇలా చెబుతూ ఉంటే యేసుక్రీస్తు వారు చాలా మందితో మాట్లాడారు. ఎమ్మాయి గ్రామానికి వెళ్ళిన వారితో మాట్లాడారు కదా ఆయన. ఇలా అనేకులతో ఆయన మాట్లాడి ఉన్నారు. కనుక ఈనాడు ఆయన శరీరధారిగా ఉండి మాట్లాడు, నేడు ఆయన ఆత్మస్వరూపిగా ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడతారు. ఆయనకి పక్షపాతం లేదు. బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులతోనే మాట్లాడి నేటి దినాన ఉన్న ప్రజలతో మాట్లాడలేని వ్యక్తి కాదు ఆయన. అలాంటి దేవుడు కాదు ఆయన. నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చే ఆయన నీతో ఎలా మాట్లాడతాడో, ప్రభా ఇంకా చాలు ప్రభా, నాకు నిద్ర వస్తుంది ప్రభా, ప్రభా నేను అలసిపోయి ఉన్నాను ప్రభా అనేలాగా ఉంటుంది ఆయన యొక్క సంభాషణ ఆయనతో మాట్లాడేటప్పుడు. అందుకే హానోకుతో ఆయన సావాసం చేశారు.
హానోకుతో ప్రభు చిత్తం అయితే హానోకు గురించి ఎప్పుడైనా ధ్యానించవచ్చు. హానోకట పిల్లలకంటూ దేవునితో సహవాసం చేశారు. దేవుని స్వరాన్ని విని దేవునితో పాటు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. సృష్టికర్త అయిన దేవుడు నరుడితో సహవాసం చేస్తాడు. దేవుడు కోరుకునేది అదే. కనుక ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు. నేటి దినాన ఆయన పరిశుద్ధాత్ముడిగా నీతో నాతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే నాతో మాట్లాడతావు ప్రభువా అని నువ్వు ఈ రోజంతా ప్రార్థన చేసి రేపు నాతో మాట్లాడవా ప్రభువా అంటే అలా కాదు. దానికి కూడా అంతస్తులు ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. వాక్యంతో, పాటలతో, ప్రార్థనతో మాట్లాడి అప్పుడు నీవు అందులో ఉన్న హెచ్చులోకి ఎదిగే కొలది దేవుని స్వరము నీకు వినిపింపచేస్తాడు. హల్లెలూయా. ఒకవేళ ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేస్తే ఈ రాత్రి దేవుని రాకడైతే దేవుడు నిన్ను అలా విడిచిపెట్టాడు. ఆయన బూర శబ్దం, కడబూర శబ్దం నీ చెవిని పడేలాగా చేస్తారు. వెంటనే ఎప్పుడైతే ఆ బూర శబ్దం మన చెవిని పడుతుందో, ఊ అని ఊతారు కదా బూర, ఆ బూర ఊదగానే నీ చెవిలో ఆ శబ్దం ఎప్పుడైతే పడుతుందో నీ ఆత్మ వెళ్ళిపోతుంది ప్రభు దగ్గరికి, ఎత్తబడతావు నువ్వు. కనుక దేవుని స్వరాన్ని గుర్తుపట్టేలాగున, దేవునితో సహవాసం చేసేలాగున మన ప్రార్థనలో మన విన్నపాలు ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా నీతో సహవాసం చేసి ఆయన తన స్వరముతో నీతో ఏది మాట్లాడాలనుకున్నారో ఆ మాటను ఆయన ఖచ్చితంగా మాట్లాడతాడు. అలాంటి సహవాసాన్ని కలిగి రోదే వలె పేతురు స్వరాన్ని అంతమంది ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్న వెనక తట్టు నుంచి పేతురు గారు పిలుస్తున్న స్వరాన్ని గుర్తుపట్టింది అంత జనంలో అని గుర్తుపట్టి పేతురు గారు వచ్చారని తీసేయలేదు వెళ్ళి తలుపు. ఎంత జ్ఞానం ఇచ్చారో దేవుడు ఆ చిన్న బిడ్డకి. మనమైతే ఏం చేస్తాం, పేతురు గారు వచ్చేసారని తీసేస్తాం. ఎందుకంటే అప్పుడు ఆ సమయంలో ఉన్న పరిస్థితులు వేరు. ప్రార్థన చేసే వారిని పట్టి తీసుకువెళ్ళిపోయి చెరసాలలో వేసేస్తాం. ఒకవేళ ఎవరైనా అలాగని చెప్పి నేను చిన్నపిల్లని అంటారని పెద్దవాళ్ళకి చెప్పింది. అప్పుడు పెద్దవాళ్ళని నడిపించింది. హల్లెలూయా. కనుక దేవుని స్వరం వినేవారిగా మనం ఉండాలి. దాన్ని జ్ఞానయుక్తంగా నడుచుకునేలాగున దేవునితో మనం సావాసం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దురద చెవులు మనలో ఉంటే తీసివేసుకుని దేవుని స్వరం విని చెవిగా మన చెవిని మార్చుకొని దేవుని ఆత్మతో మనం సావాసం చేసినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి నాయన. ఇదిగో ప్రభా, రోదే అనే చిన్నది పేతురు గారి యొక్క స్వరాన్ని గుర్తుపట్టి నాయన ప్రభా అయా తండ్రి నాయన, అక్కడ కార్యము జరిగేలాగా ఆమె చెవి పేతురు గారి స్వరాన్ని గుర్తుపట్టేలాగా ఆమె చెవిని మార్చుకుంది ప్రభా. అట్టి రీతిగా మా చెవులు కూడా ఉండేలాగా సహాయం దయచేయండి. దురద చెవులు తీసివేయండి. లోక వార్తలు వినే చెవులు, ఆ యొక్క అలాంటి స్వరాలు వినే చెవులు మాలోంచి తొలగించి నీ వాక్శక్తితో నింపి నీ మాట నీ స్వరాన్ని గుర్తుపట్టేవారిగా కడబూర శబ్దాలు మా చెవిని పడేలాగున ప్రభువా మాకు మీ కృప సహాయము దయచేయమని, వినగలిగే చెవి గ్రహించే మనసును మాకు దయచేసి మా ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.